ఇప్పుడు మనం ఇందాక వాటర్లో నుంచి వెళ్ళే బోట్లు చూసాం కదా. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఆగుంది, సో ఇది ఎక్కుదాం. ఎందుకంటే వాళ్ళు ఇందాక అడిగాము, వాళ్ళు ఇప్పుడు వేటకి వెళ్తున్నారంట, అవతలకి తీసుకెళ్ళడానికి కావాలని చెప్తున్నారు. ఓ సో చూడండి ఎలా చూడండి మనం పైకి అయితే ఎక్కుతాం కదా. సో చూడండి పక్కన ఓ ఇందాక మనం ఇక్కడ మోటార్ చూసాం ఆ బోటుకి. సో ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. సో మా ఫ్రెండ్ అక్కడ ఉన్నాడు. మో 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 ఇరిగిపోయినట్టున్నాయి,
పోయిందిరా బయట బోటు.
బోట్ పోయింది ఇది ఇంకా. సో జాగ్రత్తగా ఇవి లోపల ఏమున్నాయిరా,
వలలు ఉంటాయి
ఇవన్నీ ఉన్నాయి వల.
వలలు.